నమస్తే సార్, మీ పేరు, మీ నియోజకవర్గం, ఇక్కడ అభివృద్ధి ఎలా జరిగింది సార్?
నమస్తే అమ్మా. రామిరెడ్డి నా పేరు, Tadepalligudem. అభివృద్ధి బాగానే జరిగిందమ్మా. ఆయన ఉన్న ఫండ్స్ అంటే కరోనా వచ్చిన తర్వాత ఫండ్స్ తక్కువ ఉన్న ఉన్న దాంట్లో బాగానే అభివృద్ధి చేశాడు ఆయన. అభివృద్ధిలో ఏ ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పాడో అవన్నీ ఈయన తూచే చెప్పకుండా అమలు చేశారు. ఇక్కడ మా మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు అవన్నీ అమలు చేశారు. అభివృద్ధి విషయంలో ఇది కొట్టు చీఫ్ మినిస్టర్ గారు కూడా బడుగు బలహీన వర్గాలకి అన్ని స్కీమ్స్ వచ్చేటట్టు ఇచ్చారు. బడుగు బలహీన వర్గాల మహిళలు చాలా ఆశ ఎదురు ఆయనకి ఓటు వేసి గెలిపించాలని ఎదురు చూస్తున్నారు. ఆయనతో చాలా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ సీఎం చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి ఎదురు చూస్తున్నారు.
ఇక్కడ అన్ని గ్రామాల రోడ్డు, విద్యుత్ కానీ తాగునీటి సమస్య ఏమైనా ఉందా?
తాగునీటి సమస్య తక్కువ. ఈయన తాగునీటి సమస్య అయితే మా డిప్యూటీ సీఎం గారు తాగునీటి సమస్య ప్రత్యేకమైన ఇది పెడతారు. ఆయన పెట్టి ఎక్కడ సమస్య రాకుండా ఇచ్చేస్తారు. ఒక
మరి జగనన్న ప్రభుత్వంలో మన రేట్లు బాగా ఎక్కువ అయిపోయినాయి అంటున్నారు కదా.
రేట్లు అమ్మ, రేట్లు ఇక్కడ అనేది అక్కడని కాదు. ఇది రేట్లు జగన్ గారు చేసేది ఏం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసేది కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ నియంత్రణ చేయాలి. వాళ్ళు చేయలేదు. మన రాష్ట్రంలోనే కదా, దేశం మొత్తం మీద ఇయ్యే రేట్లు ఉన్నాయి. ఏదైనా ఒక రూపాయి రెండు రూపాయలు తేడా ఉంటుంది కానీ అంతకు మించి తేడా ఉండదు. ఏ రాష్ట్రంలో ఉన్న రేట్లు మట్టికి జగన్మోహన్ రెడ్డి గారి సమస్య లేదు. అది ఇంకా మీకేం బాగానే ఉందమ్మా.
సో అంతా బాగానే ఉంటుంది అంటారు అయితే. ఎమ్మెల్యే పనితీరు కూడా బాగానే ఉంటుంది.
మా డిప్యూటీ సీఎం గారి పనితీరు కూడా చాలా బాగుంది. ఆయన కూడా అందరినీ కలుపుకెళ్తారు.
సో దాదాపు ఎంత మెజారిటీ ఎంత రావచ్చు సార్?
మేము గతంలో అయితే పదహారు వేలు పైసలకు వచ్చింది మెజారిటీ. ఈ ట్రిప్ నేను అంత ఎదురైపోయినా, ఎందుకంటే కీన్ కాంటెస్ట్ ఇక్కడ. అంటే అంతకుముందు త్రిముఖ పోటీ ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ ఫైట్ అయింది. డైరెక్ట్ ఫైట్లో మేము ఐదు నుంచి పదివేల మధ్యలో మెజారిటీతో ఆయన నెగ్గుతాడని మేము ఆశిస్తున్నాం.
సో అంతా ఈ రాష్ట్రం అంతా జగన్ వల్ల సుభిక్షంగా ఉంది అంటారు.
జగన్ పట్ల సంక్షేమ పాలన, జగన్ పాలన అంటే సంక్షేమ పాలన బ్రహ్మాండంగా ఉంది. బిలో పావర్టీ లైన్ ప్రతి మహిళ కూడా జగన్కు ఓటేయాలని ఆలోచనలో ఉన్నారు.
మరి ఇవే సంక్షేమ పథకాలు చంద్రబాబు కూడా ఇస్తా అంటారు కదా సార్?
ఆ చంద్రబాబు గారిని ఎవరు నమ్ముతారమ్మా? చంద్రబాబుని ఎవరు నమ్ముతారు? గతంలో రైతు రుణమాఫీ అన్నాడు. అప్పుడు నేను రైతు రుణమాఫీలో నాకు లక్ష యాభై వేలు వచ్చింది అన్నాడు. నాకు చివరికి వచ్చేసరికి నాకు అరవై వేలు వచ్చింది. మిగతా తొంభై వేలు బాండ్ పేపర్లు ఉన్నాయి. స్టిల్ ఇవాళ నా దగ్గర అయ్యే ఉన్నాయి ఆయన ఇచ్చిన బాండ్ పేపర్లు ఆరు సంవత్సరాల నుంచి. ఆయన నమ్మేది ఎవరమ్మా? ఆయన అంత పచ్చి మోసకారి. పథకాలు ఇస్తానంటాడు, ఆ అధికారంలోకి వచ్చేదాకా ప్రజలు నమ్మించాడు. అధికారం ఎక్కిన తర్వాత ప్రజలను అనగదొక్కుతాడు ఆయన. ఆయన బాణి అది.
మరి ఇప్పుడు ఫ్రీ బస్ పెడతా అంటుండు, గ్యాస్ తక్కువకి ఇస్తా అంటుండు, బీద వాళ్ళని కోటీశ్వరం చేస్తా అంటుండు.
అమ్మ ఫ్రీ బస్ ఇచ్చి ఎంతమందికి ఆ మహిళలకు ఉపయోగం అది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది అమ్మఒడి, ఆసరా, విద్యా దీవెన, ఇలా మూడు పథకాలు ఇచ్చాడు. ఈ పథకాల వల్ల ఎంతో మహిళలకు లబ్ధి చేకూరుతుంది. మహిళలకు ఎంతో ఆర్థికంగా బ బలోపేతం అవుతున్నారు మహిళలు. ఇంతకుముందు మహిళలు ఇలాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నాడు చంద్రబాబు చంద్రబాబు గారు. ఏమైనా చేశారా? అందరూ అప్పుల పాలు అయిపోయారు డ్వాక్రా మహిళలు. జగన్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మంచి ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి మహిళ ఏ మహిళ దగ్గరికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేయాలనే ఎదురు చూస్తున్నారు. అందులో ఉన్న నా ఉన్న అనాలిసిస్ని బట్టి నూటికి అరవై నుంచి డెబ్బై మంది మహిళలు జగ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని నిర్ణయం తీసుకున్నారని నా ఆశాభావం కూడాను.
మరి పోలవరం కానీ, మరి క్యాపిటల్ అన్నారు, మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా ఎందుకు చేయలేరు? పోలవరం ఎందుకు పట్టించుకోలేరు?
పోలవరం అమ్మ చేసి దానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన దానికి డయాఫ్రమ్ వాళ్ళు పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు పాడు చేయలేదు, ఆయన హయాంలోనే పోయింది. ఆయన పోయిన దాన్ని వీళ్ళు చూ అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన చూసి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, మనం ఏమి చేయలేము, దీనికి రెండు వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి ఆయనే చెప్పారు.
సార్ నమస్తే సార్.
రామగాని శ్రీనివాస్ నా పేరు. నేను ఏపీ వైల్డ్ లైఫ్ మెంబర్గా, ఫారెస్ట్ కమిటీ డైరెక్టర్గా, రాష్ట్ర బీసీ సంఘాల ఐక్య వేదికకి నేను కన్వీనర్గా ఉండటం జరుగుతుంది. ఈరోజు తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున కొట్టు సత్యనారాయణ గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ అమాత్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కొట్టు సత్యనారాయణ రాజకీయ జీవితం అనేటటువంటిది గత పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఈవేళ పద్నాలుగు వరకు నిర్విరామంగా, నిరాటంకంగా, నిర్భయంగా, నిస్వార్థమైనటువంటి సేవతోటి ముందుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు, అలుపెరగని ప్రజా పోరాట యోధుడు శ్రీ కొట్టు సత్యనారాయణ అని చెప్పక తప్పు. ఎంతోమంది రాజకీయాల్లో రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. కానీ తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రోజు వరకు రాజకీయాల్లో ఒక నూతన వర ఒరవడిని సృష్టిస్తూ, అంకుటిత దీక్షతో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ, ప్రజాస్వామ్య విలువలకు అనుగుణంగా రాజకీయాల్లో ఉంటూ నేటి వరకు కూడా ప్రతి ఎన్నికల్లోనూ ఆరు ఎన్నికల్లో పోటీ చేసి ఏడో ఎన్నిక సంసిద్ధంగా ముందుకు వస్తున్నటువంటి తరుణంలో ఇతని ముందు ఈయన రాజకీయ జీవితంలో పనిచేసినటువంటి వారితోనే రానున్న ఇప్పుడు పోటీలోకి దిగడం జరుగుతుంది. ఈ రాజకీయాల్లో ఈయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం నిర్మోహమాటంగా, నిర్భయంగా ఏదైనా పని చేయాలని అనుకుంటే ఎటువంటి కార్యక్రమాన్నైనా, అభివృద్ధి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి మీద పోరాడైనా సరే సాధించేటటువంటి వ్యక్తి, అటువంటి గుణగణాలు కలిగిన వ్యక్తి కొట్టు సత్యనారాయణ. ఈరోజు కొట్టు సత్యనారాయణ గారిని మరి ప్రత్యర్థులు అనేక రకాలుగా మాట్లాడడం జరుగుతుంది. ఒక ప్రత్యర్థుల యొక్క రాజకీయ చరిత్ర కంటే ఇతని రాజకీయ చరిత్రను బేరేజ్ చేసుకున్నట్టయితే ఈవేళ ప్రజాస్వామ్యానికి ఎవరు అవసరం? తాడేపల్లిగూడెం ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో మరి చక్కని అభివృద్ధి కార్యక్రమాలతో ప్రభుత్వ పథకాలన్నీ లబ్ధి పొందేటట్టు నిస్వార్థంగా అందజేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే కొడి సత్యనారాయణ ఎన్నుకోవడం ద్వారానే అవన్నీ కూడా సాధ్యమనేటటువంటిది మరి నిర్వేదాంశం, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈవేళ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలతోటి మరి ప్రజా రంజకంగా పాలన సాగిస్తూ మరి ప్రతి ఇంట్లోనూ అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆటో వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా ఈ పథకం చేశారు ఈ పథకం లేదు అనేటటువంటి ప్రశ్నే లేకుండా ఈ పెత్తందారుల పాలనకు చమరగీతం పాడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ పేద ప్రజల కోసం నేనున్నాను నీ అన్నగా, నీ తమ్ముడుగా, మీ మనవడుగా అని చెప్పేసి అవ్వాతాతలను ఆదుకుంటూ ఈవేళ పెన్షన్ కార్యక్రమం ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటటువంటి పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే మరి దాన్ని అడ్డు పెట్టాలనే ఉద్దేశంతో వారు చేసిన తెలుగుదేశం వారు చేసినటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నాలు మీ అందరికీ తెలిసినటువంటి. మరి ఇంకొక నాయకుడు ఏం చేస్తున్నాడంటే మరి ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా తొలగించాలి, ఈ వాలంటీర్ల వల్ల అనేక అవరోధాలు జరుగుతున్నాయనేటువంటి లేనిపోని ఆరోపణలు వారి మీద పెట్టి ప్రజలకు అందేటటువంటి పథకాలను కూడా అందనివ్వకుండా చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇంకొక నాయకుడు ప్రయత్నిస్తూ ఇలాగా మూడు పార్టీలు కలిపి ఏదో చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు తప్ప ప్రజలు ఈ ఈ వీళ్ళని ఎవరిని విశ్వసించే పని లేదు. ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా అందే విధంగా ఈ వ్యవస్థను తయారు చేసి మరి అనేక రకాలైనటువంటి సంస్కరణలు పెట్టి వ్యవస్థనే రూపురేఖలనే మార్చి జిల్లాలను, కొత్త జిల్లాలని మరి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఇచ్చి ప్రజలు ఆదరిస్తారనే నమ్మకం, విశ్వాసం ఉంది.
సార్ నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు?
నా పేరు గుండుబోగుల నాగేశ్వరరావు, నాగు అంటారు, గుండుబోగుల నాగు.
అండ్ మీ నియోజకవర్గం?
తాడేపల్లిగూడెం.
ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్?
మా ఎమ్మెల్యే గారి పనితీరు, మా ఎమ్మెల్యే గారు సుమారు ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఇది ఆయన ఏడోసారి కంటెస్టెడ్.
ఎలా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి అలాగే సంక్షేమ కార్యక్రమాలు, జగనన్న తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా తూత తప్పకోకుండా బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలుగా కూడా అనునిత్యం మినిస్టర్ గారు పనిచేస్తూ మాతో కూడా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తాం జరిగింది. ఎటువంటి చిన్న సమస్య వచ్చినా ప్రజలకి అర్ధరాత్రిగా అయినా సరే మరి దాన్ని ఒక పరిగణలో తీసుకుని ప్రజా ప్రజలకు సేవ చేస్తాం ఆయన నైజం. ఆయనతో పాటే ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతూ కూడా జరుగుతుంది.
ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, తాగునీరు పరిస్థితి, విద్యుత్ అన్నీ బాగానే ఉన్నాయా సార్?
అన్నీ బాగానే ఉన్నాయండి.
ఉమ్.
రోడ్ల పరిస్థితి కూడా అంతా బాగానే ఉంది. మొన్న ఒక రోడ్డు ప్యాచ్ వర్క్ అయింది, అది కూడా టెండర్ అయిపోయింది, అది కూడా మెయిన్ రోడ్డు, అది కూడా మొదలెట్టేస్తారు. ఈ ఎలక్షన్ కూడా వల్ల ఆగింది అది కూడా.
ఉమ్.
ఇంకా అభివృద్ధి విషయం వచ్చేటప్పుడు కొట్టు సత్యనారాయణ గారు బ్రాండు.
ఉమ్.
కొట్టు అంటే అభివృద్ధి, కొట్టు అంటే సంక్షేమం,
ఉమ్.
కొట్టు అంటే ప్రజా సమస్యల మీద అనునిత్యం స్పందిస్తాం.
ఉమ్.
నాకు రాజకీయాల్లో సుమారు నలభై ఆరు నలభై ఏడు వేల నలభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం. నా చిన్నప్పటి నుంచి రాజకీయం, ఎనభై ఒకటిలోనే మున్సిపల్ కౌన్సిల్ చేశా.
ఉమ్.
ఎంతోమంది అతిరథ మేధావులను చూశాను ఈ జిల్లాలో అవునండి, బయట జిల్లాలో. అయితే కొట్టు, ఆ కొట్టు అనేటప్పటికి ఆయన బ్రాండ్ వేరు, ఆయన ఆలోచన విధానాలు వేరు. నా ఊరు, నా గ్రామం, నా పట్టణం, నా వార్డు అనే స్థాయి వ్యక్తి ఆయన. అనునిత్యం కూడా ఈ ఊళ్ళో పెరిగాం, వ్యాపారంలో కష్టపడి సంపాదించుకున్నాం. ఈ పట్టణానికి, ఈ నియోజ నియోజకవర్గానికి ఏదో చేయాలనే తపంతోనే రాజకీయాల్లోకి వచ్చాడు తప్ప స్వార్థపూరిత రాజకీయాల్లో చేసే వ్యక్తిగత ఎంతోమందిని చూశాను కాబట్టి చెప్తాను, అనుభవం, స్వానుభవం. అది పరిస్థితి ఆయన వ్యక్తిగతంగా కూడా చెప్పాలంటే.
మరి ఇప్పుడు ఈ కూటమి ఎక్కడ సభ పెట్టినా, ఎక్కడ ఏం మాట్లాడినా ప్రతిసారి వైజ వైసీపీ వాళ్ళని వైసీపీ గుండాలు లేదా మాటలు తిట్టుతా ఉంటారు కదా, అది ఎందుకు చేత తిడతారు సార్? ఎందుకని తిడతారు అనుకుంటున్నాను అంత?
ఇప్పుడు ఇప్పుడు మనకు సామెత ఉంది, చిన్నప్పుడు మీరు కథల్లో చదువుకున్నారేమో, పంతులు గారు మేకను పట్టుకెళ్తుంటే కుక్క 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 అన్నారు. ఆ పండితుడు కూడా కంగారు పడ్డాడు, నిజమేమో అనుకుని.
ఉమ్.
అలాగేంటంటే ఇది ఒక ఏదో మైండ్ గేమ్ అంటారు చూసారా, అలాగా దుర్మార్గుడు ఎవరో జగన్ జర దుర్మార్గుడు అంట, దుర్మార్గుడు లేకపోతేనేమో ఈ రాష్ట్రంలోనేమో రకరకాలుగా తయారైపోయింది, నాశనం అయిపోయి, ఏం నాశనం అయిపోయింది? బడుగు బలహీన వర్గాలకే ఓ ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఓ పదివేల రూపాయలు ఊరుంటే వెళ్తుంది సంవత్సరానికి. అలాగే చేతివృత్తులు వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళకే పదివేల రూపాయలు వెళ్తున్నాయి. అమ్మఒడి, అలాగేనేమో ఫీజు రిమైండ్మెంటు, అలాగే ఈ ఈ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి ఫ్రీ అమౌంట్లు, ఇవన్నీ రకరకాల రకరకాల రకరకాలుగా ప్రజలకు వెళ్ళిపోతుంటే అవి చూసి వారవలేక అటు పవన్ కళ్యాణ్ అవనండి, ఇటు చంద్రబాబు నాయుడు అవనండి, ఇప్పుడు లేటెస్ట్గా కలిసిన బీజేపీ అవనండి, ఏదో ఏదో ఓటీ పస్సాలు ఓటీ పస్సాలు ఓటీ పస్సాలు అని అంటే దానివల్ల ఏదైనా మాకు మైలేజ్ రాపోద్దా అనే ఒక ఆశతో తప్ప, దుర్బుద్ధితో తప్ప ప్రజలన్న పిచ్చోళ్ళండి. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ ఇన్ని రకాలైనటువంటి లబ్ధులు పొందుతూ ఇవాళ ఇంకో విషయం చెప్తున్నాను మీకు, ఏ రాజకీయ పార్టీకైనా, ఏ దేశానికైనా, ఏ రాష్ట్రానికైనా మానవ వనరులు స్ట్రెంగ్త్ పెరగాలి. అంటే మనిషి యొక్క స్ట్రెంగ్త్ పెరగాలంటే ఆర్థిక ఆర్థికంగా బలోపేతం అవ్వాలి. ఆర్థికంగా బలోపేతం అయితేనే ఆ కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఇవాళ ప్రయోగికులయ్యి రకరకాల ఉద్యోగాలు చేస్తుంటే దాంట్లో ఒక ప్రొఫెసర్ ఉండొచ్చు, ఒక సైంటిస్ట్ ఉండొచ్చు, ఒక డాక్టర్ ఉండొచ్చు, ఒక ఇంజనీర్ ఉండొచ్చు. ఆ రకంగా ఈ రాష్ట్రంలో మానవ వనరుల శక్తి పెరిగితేనే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి అనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పని. నేను లండన్లో ఉండొచ్చాను, చూశాను. అక్కడ చేసే పని ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలీదు. పుట్టిన కాడి నుంచి, ఆ పుట్టిన తర్వాత పెరిగిన కాడి నుంచి, ఆ రిటర్న్ కాడి నుంచి కూడా అన్ని ప్రభుత్వం చూసుకుంటుందంట. దాని మీద వాళ్ళ బలోపేతం కారణం అది. అలాగే ఏ ఏ వ్యక్తి అయినా ఉన్న కుటుంబం బాగుపడాలంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి.
లో కూడా మేము కౌన్సిలర్లు ఫ్యామిలీలో ఉన్నాము. అందుకని కంప్లైంట్లు అయ్యి ఇచ్చేవాళ్ళం మేము. కానీ ఎప్పుడు ఏ నాయకుడు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన కొట్టు సత్యనారాయణ గారు ఇక్కడ తాడేపల్లిగూడెం స్కూళ్ళు అన్నీ కూడా వాళ్ళ చేతుల మీదుగా పిల్లల ఓట్లు పడవు అని మనకి ఆయన తెలిసినా కానీ పిల్లల గురించి ఆయన చేసింది అంతా ఇంత కాదు. అది జీవితంలో మర్చిపోతే మనుషులే కాదు అసలు. తల్లిదండ్రులు అయినా సరే చాలా సంతోషపడుతున్నారమ్మా. నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్ళు చాలా బాగా చేశారు, వాష్రూమ్లు బాగున్నాయి, వాళ్ళకి వాటర్ తాగుతానికి మంచిగా పెట్టారు. ఆ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి హ్యాండ్ వాష్ కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి పిల్లలకి పెట్టారు, మంచి ఫుడ్ పెట్టారు. ఆయమ్మల్ని వాళ్ళని మంచి సరిగ్గా లేకపోతే మళ్ళీ దాని మీద ఎంక్వైరీ పెట్టారు. చాలా బాగుందని ప్రతి స్కూల్లో చెప్తున్నారు పిల్లలందరినీ. మేము అడుగుతా ఉంటే చాలా బాగుందండి, మాకు భోజనం బాగుంది. ఆ భోజనం ఇంట్లో వండుకోలేని వాళ్ళు కూడా చాలా మంది ఉండేవారు, ఇప్పుడు అలా కూడా లేదు, చాలా బాగుంది. ఈ అమ్మ ఒడని, విద్యా దీవెనని, విద్యా కానుకని వేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు అంతా ఇంత కాదు. మేము పుట్టిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేసలేడు అసలు.
Please subscribe dot news.